Welcome to Kanuka TV. Chittoor జిల్లా కేంద్రంలో మంగళవారం ఉదయం జరిగిన కాంగ్రెస్ పార్టీ సంస్థాగత కార్యక్రమంలో సభను ఉద్దేశించి ప్రసంగిస్తున్న కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్.
ఆయన కూడా మరి ఎన్టీ రామారావు గారిని సపోర్ట్ చేయలే. పివి నరసింహారావు గారిని నేను అడిగాను, మీ ఉద్దేశం ఏంది సార్ అని. నాకు కొంత చొరవ ఉండేది, భేదాభిప్రాయాలు ఉన్నా కూడా. ఆయన నాకు చెప్పాడు, ఎన్టీ రామారావు కంటే చంద్రబాబు నాయుడు మేలు కదా మనకన్నాడు. ఏమైంది, ఏం సార్ ఏం మేలు, ఆయనతో పెట్టుకుంటే మనకు మంచిది కదా అని అంటే, కాదు కాదు, చంద్రబాబు నాయుడినే ముఖ్యమంత్రి చేద్దాం అని అన్నాడు. కృష్ణకాంత్ అనే గవర్నర్ ఉన్నాడు ఆ రోజు, 1990లో గవర్నర్ అయ్యాడు. మరి 6-7 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా అది గవర్నర్గా ఉన్నాడు. పివి నరసింహారావు గారే ఫోన్ చేసి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయమని చెప్పాడు నా సమక్షంలో. ఎందుకు చెప్తున్నానంటే, చిత్తూరు జిల్లాలో పుట్టినటువంటి రైతు బిడ్డని ఎమ్మెల్యే చేసింది కాంగ్రెస్ పార్టీ, మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. 30 ఏళ్ల వయసులో, 44 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రిని చేసింది కూడా Congress party, Congress party, Congress party. ఇది వాస్తవం. మరి ఈయన ఈరోజు ఎక్కడున్నాడు చంద్రబాబు నాయుడు? అమిత్ షా జోబీలో ఉన్నాడు. భారతీయ జనతా పార్టీకి చప్పట్లు కొడుతున్నాడు. మోడీ గారికి అబ్బా ఏమి వినయాన్ని చూపిస్తున్నాడు. అబ్బబ్బబ్బబ్బ అమోఘం, అద్భుతం చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన్ని ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ, మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ, ఎమ్మెల్యేని చేసింది కాంగ్రెస్ పార్టీ. దీంట్లో అనుమానం ఏం లేదు, ఎవరు అభ్యంతరం చెప్పాల్సిన పని లేదు. మరి ఆయన వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు? కాంగ్రెస్తో దగ్గరకు ఉండొచ్చు కదా, రాహుల్ గాంధీతో ఉండొచ్చు కదా, కాంగ్రెస్ పార్టీతో ఉండొచ్చు కదా. లేడు, భారతీయ జనతా పార్టీతో పోయి కూర్చున్నాడు ఆయన. ఇది ఒక విషయం. రెండో విషయానికి వస్తాం. ఆయన గురించి, చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడినప్పుడు రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడక తప్పదు. రాజశేఖర రెడ్డిని మంత్రిని చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆయన కూడా ఒక చిన్న పేద కుటుంబంలో చంద్రబాబు నాయుడు లాగా పుట్టాడు. ఆయన ముఖ్యమంత్రిని చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆయన తమ్ముడు వివేకానంద రెడ్డిని ఎంపీని చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. తర్వాత ఆయన మంత్రి కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆయన సొంత కొడుకుని ఎంపీ చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారు? రాజశేఖర రెడ్డి సరే పాపం, మనమేం మన చేతుల్లో లేని విషయం. ఎక్కడున్నాడో ఆయన కుటుంబం, కొడుకు పోయి అమిత్ షా జోబీలో ఉన్నాడు. మొన్న ఎక్కడో ఎలక్షన్ ఏదో పార్లమెంట్లో అవసరమైతే బీజేపీనే సపోర్ట్ చేశాడు ఆయన, కాంగ్రెస్ పక్షాన్ని నిలబడలేదు. అంటే మనం సెలెక్ట్ చేసిన వ్యక్తులే మనకు నష్టం చేస్తున్నారు. మన పార్టీలో పుట్టి పెరిగి పైకి వచ్చినటువంటి వాళ్ళ వల్లే నష్టం జరిగింది కాంగ్రెస్ పార్టీకి. ఇది స్పష్టం, చెప్పక తప్పదు, వాస్తవం కూడా. మరి ఈరోజు సంస్థాగత నిర్మాణానికి జాగ్రత్తగా ఆచి తూచి చేయాల్సిన అవసరం ఉంది. మరి లాయల్టీ అంటే ఏంది? ఇట పార్టీలు మార్చి వెళ్ళేదా? రాజశేఖర రెడ్డి కొడుకు వెళ్ళినట్టు ఉన్నోళ్ళు పోతే పోయినాడు, అందరినీ తీసుకొని వెళ్ళాడు. ఎవరున్నారు వీళ్ళు? చిత్తూరులో ఎతికితే కూడా కనపడతారు, తిక్కి రాయలు కనపడుతున్నాడు. మీరందరూ అసలు వాళ్ళు అనుభవించిన వాళ్ళు, పైకి వచ్చిన వాళ్ళు ఎక్కడున్నారు? లాయల్టీ అంటే ఏంది? లాయల్టీకి మేము ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని జయకుమార్ గారిని ఢిల్లీ నుంచి సోనియా గాంధీ గారు పంపించారు. పోయి మరి లాయల్గా ఉన్న వాళ్ళని, పార్టీకి పనికొచ్చే వాళ్ళని సెలెక్ట్ చేయమని జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా పంపించారు. మరి రెండో విషయం, కాంగ్రెస్ పార్టీ ఎన్ని చేసింది? కాంగ్రెస్ పార్టీ అంటరానితనాన్ని తీసేసింది కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? ఈ భారతదేశంలో ఏదైనా ఒక పార్టీ ఉందా? మరి దళితులకు అంటరానితనం, హోటల్లో పోనిచ్చే వాళ్ళు కాదు, గుళ్ళు పోనిచ్చే వాళ్ళు కాదు, పళ్ళుకు పోనిచ్చే వాళ్ళు కాదు. అటువంటి వాళ్ళని మరి అంటరాని వాళ్ళని వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చింది, సమానత్వాన్ని ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? 15% రిజర్వేషన్ ఇచ్చారు, 7.5% గిరిజనులకు రిజర్వేషన్లు ఇచ్చారు, 27% రిజర్వేషన్లు సోనియా గాంధీ ఇచ్చింది. మరి యూపీఏ ప్రభుత్వంలో మరి అందరితో ఆగలేదు. రాష్ట్రపతులను చేసింది కేఆర్ నారాయణన్, రాష్ట్రపతులు చేసింది సంజీవయ్యని ముఖ్యమంత్రి చేసింది, సుశీల్ కుమార్ షిందేని ముఖ్యమంత్రులు చేసింది, ప్రధాన న్యాయమూర్తులను చేసింది, ఎమ్మెల్యేలు ఎంపీలు ఇన్ని చేస్తే కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలంగా లేకపోవడానికి కారణం మనం సెలెక్ట్ చేసుకునే అభ్యర్థులే. చంద్రబాబు నాయుడు సెలెక్ట్ చేసుకున్నాం. నాకు గుర్తుంది 1978లో నేను అప్పుడు 22.5 సంవత్సరం, నేను కూడా ఎమ్మెల్యే అయింది 25 అయితే లేక ఆగిపోయాను. నాకు ఇందిరాగాంధీ ఆయనకంటే ముందు తెలుసు. మరి ఈ పరిస్థితుల్లో మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వ్యక్తులు చాలా సున్నితంగా సెలెక్ట్ చేయాలి. గంట గంటగా మారిపోతున్నారు, గంట గంటగా మారిపోతున్నారు. అటువంటి వాళ్ళు వద్దు. నిజాయితీ కలిగినటువంటి వాళ్ళు నాయకులుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా సెలెక్ట్ చేసేదానికే ఈ కార్యక్రమం అందులో భాగమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడికి మీ అందరికీ చెప్పాల్సిన చాలా ఉంటాయి, చెప్పుకోవాల్సిన టైం చాలా ఉంది. మళ్ళా మళ్ళా కలుస్తాం. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు.